Telangana రాష్ట్రం జనవరి 31వ తేదీ బుధవారం రోజున సిద్దిపేట జిల్లా దివ్యాంగుల నూతన కార్యవర్గం ఏర్పాటు. వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. సిద్దిపేట జిల్లా దివ్యాంగుల నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. నూతన అధ్యక్షుడిగా చిట్యాల సంపత్, ఉప అధ్యక్షులుగా దూరం భూపతి రెడ్డి, హరికెల సత్తయ్య, ప్రధాన కార్యదర్శిగా జింక యాదగిరి, కోశాధికారి పిడిశెట్టి నారాయణ ఎన్నికయ్యారు. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన వ్యవస్థాపక అధ్యక్షుడు దండు శంకర్, ఎలక్షన్ కమిషన్గా పెరిక నర్సింహులు. ఈ కార్యక్రమంలో అత్యధిక సంఖ్యలో పాల్గొన్న దివ్యాంగులు జిల్లాలోని సిద్దిపేట, హుస్నాబాద్, దుబ్బాక, గజ్వేల్ నియోజకవర్గాల నుంచి వచ్చారు.
On Wednesday 31th January, Telangana State, Siddipet District formed a new working group for the disabled. Before going into details, please subscribe and like our channel. Siddipet District has elected a new working group for the disabled. Chityala Sampath was elected as the new president, Dhar Bhupati Reddy and Harikela Sataya as vice presidents, Jinka Yadagiri as the general secretary and Pidshetti Narayana as the treasurer. Founding President Dendu Shankar presided over this meeting and Perika Narsimhulu as the election commission. The largest number of participants in this program are disabled people. They came from Siddipet, Husnabad, Dubbaka and Gajwel constituencies in the district.
ధన్యవాదాలు. అలాగే మరి రానున్న రోజుల్లో ఖచ్చితంగా మనం ఏదైతే ప్రణాళిక అనుకుంటామో ప్రతి నెలకొకసారి సమీక్ష సమావేశం చేయాలి. ఆ సమీక్ష సమావేశంలో మరి 4 డివిజన్లు ఉన్నాయి మనకు: సిద్దిపేట, హుస్నాబాదు, గజ్వేల్, తర్వాత దుబ్బాక. ఈ 4 డివిజన్ల నుండి ఏవేవైతే సమస్యల గురించి ఇక్కడికి తీసుకొస్తారో ఆ సమస్యల పైన సంబంధిత అధికారులతో కావచ్చు, ప్రజాప్రతినిధులతో కావచ్చు, లేకపోతే ఎవరైనా స్వచ్ఛంద సంస్థ వ్యక్తులతో కావచ్చు, మనకు సాధ్యమైనంత మేరకు సహాయం అందించి వాళ్ళకు న్యాయం జరిగే విధంగా ఎప్పుడు కూడా. మళ్ళీ న్యాయం అంటే ఒకటి మన దగ్గర ఏదైనా తప్పు పెట్టుకొని సార్ ఎదుటి మీద మేము కేసు పెట్టినా మాకు న్యాయం జరుగుతుందని కూడా అనొద్దండి. ఖచ్చితంగా మనం ఏదైతే చేసినామో దాన్ని మాత్రమే చెప్పినట్టయితే జిల్లా కమిటీకి ఎక్కడ పోయినా మాట్లాడడానికి అధికారం ఉంటుంది. కాబట్టి మనం ముందు తప్పులో పడి వాళ్ళని తప్పని నిందించడం కరెక్ట్ కాదు. అక్కడికి పోతే సక్సెస్ కాకపోతే అయ్యో మాకు న్యాయం చేయాలని కూడా అనకూడదు. ముందు మనము ఎదుటి వ్యక్తి మీద ఏదైతే ఆరోపణ చేస్తున్నామో ఆరోపణ కరెక్ట్ అయి ఉంటేనే మాకు చెప్పాలి జిల్లా కమిటీలో. అప్పుడే మనము పూర్తి స్థాయిలో న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. ఎక్కడైనా అవసరమైతే 100 మందిని దింపి ధర్నా చేయడానికైనా రెడీ, ఏం చేయడానికైనా మనం సిద్ధంగా ఉంటాం. అంటే గతంలో ఎట్లయితే మీరు పాల్గొని మన వికలాంగులకు, దివ్యాంగ సారీ అప్పుడే చెప్పిన ఎవరు, దివ్యాంగులకు న్యాయం చేయాలనే పట్టుదలతో ఇప్పుడు ఉన్న వ్యక్తులందరం కూడా అదే కృషితో ఉన్నాం. కాబట్టి ఆ గతంలో ఏంటంటే వేరు వేరు ఇది ఉండే, ఇప్పుడు అధ్యక్షుడు ఎవరైతే పోటీ చేస్తామని ఉత్సాహం ఉందో అందరికీ తలా పదవి ఇచ్చారు కాబట్టి అంటే అందరికీ ఆసక్తి ఉందని నేను నమ్ముతున్నా. ఆ ఇష్టం కొద్దీ ఇప్పుడు పని చేస్తున్నానని అనుకుంటున్నా.
కాబట్టి అందరి సహకారంతో ఈ కమిటీని ముందుకు తీసుకెళ్తారని మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటాను.
ఆ తర్వాత మేము జిల్లా వికలాంగుల ఉపాధ్యక్షులుగా, మళ్ళీ ఇప్పుడు కూడా అదే జిల్లా వికలాంగుల ఉపాధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు మీ దివ్యాంగులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నా వంతు కృషి నేను జిల్లా లెవెల్ ఎక్కడ ఏ వికలాంగు ఏ దివ్యాంగులకైనా సాధ్యమైనంత వరకు కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను. నన్ను ఎన్నుకున్నందుకు కూడా నా తరఫున మీకు ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను. ముఖ్యంగా ఒకటి ఏంటంటే మనము అన్న ఇప్పుడు అధ్యక్షుడైనా ఆడ కలిసికట్టుగా ఆడ పని చేయించుకోవాలి. ఖచ్చితంగా ఈ పని కావాలంటే మన అందరికీ దృఢ సంకల్పంతో చేయాలి. మాకు కూడా మీరు తోడుగా, మాకు కూడా మంచి ఎక్కడైనా లేకపోతే మనలో మనం కొన్ని డబ్బులు వేసిన ఒక 100 కుర్చీలు మొదలు తీసుకొచ్చుకోవాలన్నా మనం.
మరిన్ని వార్తల కోసం మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
అప్పగించిన మన వ్యవస్థాపక అధ్యక్షులు అండ్ కమిటీ సభ్యులందరికీ నా ధన్యవాదాలు. నాకు ఇచ్చిన నా పదవిని నాకు ఇచ్చిన నా పదవిని తప్పకుండా నా దగ్గరికి వచ్చిన ఏ సమస్య అయినా తప్పకుండా మీ అందరి సహకారంతో చేస్తానని ఇంతటితో ముగిస్తున్నాను.
దివ్యాంగుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై దివ్యాంగ్, జై దివ్యాంగ్.